బ్రిడ్జ్ వాటర్ అసోసియేట్స్ అనేది అమెరికాలో ఒక పెద్ద ఇన్వెస్ట్మెంట్ మరియు అసెట్ మేనేజ్మెంట్ కంపెనీ. దీనిని పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ray dalio స్థాపించారు. జెరోదా సహస్థాపకుడు నిఖిల్ కామత్తో ఈ మధ్య జరిగిన పాడ్ కాస్ట్ లో భారతదేశ అభివృద్ధి గురించి ఆశావాదాన్ని వ్యక్తం చేస్తూ ఆయన చెప్పిన మాటలు కొన్ని నేను చెప్తాను, వినండి. భారతదేశం తన చరిత్రలో ఇప్పుడు ఒక వండర్ఫుల్ are, అద్భుతమైన మలుపులో ఉందని, భారీ infrastructure నిర్మాణం, మానవ వనరుల పరంగా పురోగతి సాధిస్తోందని చెప్పారు. డాలియో ప్రధాని మోదీని చైనా ఆర్థిక విప్లవకర్త డెంగ్ జియాపింగ్ తో పోల్చారు. మోదీ తెస్తున్న మార్పులు చైనా ముప్పై సంవత్సరాల క్రితం తెచ్చిన సంస్కరణలకు సమానమని, ఇది రాబోయే దశాబ్దాలలో అభివృద్ధి చక్రాన్ని సృష్టిస్తుంది అని అన్నారు. కానీ దానికి సరైన నాయకుడు ఉండాలి. ఒకటవ స్థానానికి కూడా తీసుకువెళ్ళగలిగే సత్తా ఉన్న నాయకుడు ఎవరో తెలుసుకోవాలి. మోసపూరిత మాటలకు, అబద్ధపు స్టేట్మెంట్లకు నమ్మిపోయి ఈ దేశాన్ని విభజించాలి అనుకునే వాళ్ళ కుట్రలో పడిపోకుండా దేశం కోసం, ధర్మం కోసం పనిచేస్తున్న నాయకులకు అండగా నిలవండి.